చిన్నోళ్ళైనా అన్నా పిలుస్తాము.
ఓకేనా? కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా పేపర్లకు మాత్రమే పరిమితమయ్యే విధంగా, అంటే మేము ఈ రాష్ట్రానికి అది చేసినాం ఇది చేసినామని చెప్పి చెప్పుకోవడానికి తప్ప ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా దళితులకు అంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రావాల్సినటువంటి సబ్సిడీ సబ్సిడీని ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా జమ చేయకుండా, కానీ ఇవన్నీ కూడా సబ్సిడీకి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా మేము విడుదల చేస్తున్నాం అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్ ఇచ్చి పేపర్కు మాత్రమే ఇచ్చి ఇన్ని రోజులు అవుతా ఉన్నా కూడా ఈరోజు ఏందో సాధించినామన్నట్లుగా మన రాష్ట్రంలో సమ్మిట్ జరిపించుకోవడం సిగ్గుచేటుగా మేము తెలియజేస్తా ఉన్నాం. నిజంగా నువ్వు మంచి చేయాలని నీకు మంచి ఉద్దేశం ఉంటే ఏదైతే సబ్సిడీ రావాల్సినటువంటి సబ్సిడీ రుణాలన్నీ కూడా ముందు ఇచ్చి తర్వాత నువ్వు మాట్లాడితే మంచిది, ఇటువంటి సమ్మిట్లు పెడితే మంచిది. కేవలం నీకు సంబంధించినటువంటి పేపర్లు మీడియా ఉంది అని చెప్పేసి దాంట్లో ఆర్భాటాలకు పోయి కేవలం పబ్లిసిటీతో మాత్రమే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది తప్పితే ఇంకోటి కాదు. నిజంగా దాదాపుగా పంతొమ్మిది వేల పదహారు వందల కోట్ల రూపాయలు ఈరోజు సబ్సిడీ రుణాలు రావాల్సినటువంటి ఉంటే ఆ బకాయిలన్నీ కూడా పక్కన పెట్టి మేము ఇస్తామని చెప్పి తూతూ మంత్రంగా కేవలం రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు మాత్రమే జీవో ఇవ్వడం జరిగింది. అది కూడా పేపర్కు మాత్రమే. అంటే పంతొమ్మిది వేల కోట్లు ఎక్కడ, రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎక్కడ? కేవలం ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఆ జీవో ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా నిజమైనటువంటి లబ్ధిదారులకు ఎవరు కూడా సబ్సిడీ చెందలేదు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అమరావతికి వెళ్ళి అక్కడ నిరా ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. అది నిజమా కాదా? నిజంగా నువ్వు సబ్సిడీ రుణాలు విడుదల చేసింటే ఎందుకు ధర్నాలు చేయాల్సిన అవసరం, కర్మ ఏమొచ్చింది? రోడ్ల పాలు చేసి దళితులందరినీ కూడా ఈరోజు సమ్మిట్లో నువ్వు శాల్వాలు కప్పించుకుంటా ఉన్నావు. నిజంగా దీనికి సిగ్గుచేటు నీకు. నిజంగా నీకు నిబద్ధత ఉంటే ఇప్పటికైనా స్పందించి సబ్సిడీ రావాల్సి సబ్సిడీ రుణాలు రావాల్సినట్టు అన్నీ కూడా మాయి మాకు అందజేయాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సబ్సిడీ రుణాలు ఎవరికైతే రావాలనో, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఎవరైతే బకాయిలు కావాలి రావాల్సినటువంటి వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా పోరాడుతుంది. ఇప్పటికే మా రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడడం జరిగింది ఈ సబ్సిడీ రుణాల గురించి. ఖచ్చితంగా మీరు మాట్లాడండి మీ జిల్లాలలో, తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ అన్ని జిల్లాలలో ధర్నాలు కానీ, నిరాహార దీక్షలు కానీ, కలెక్టరేట్ ముట్టడి కానీ అవన్నీ కూడా చేయడానికి వెనుకాడబోమని, ఖచ్చితంగా ఎవరైతే దళిత జాతికి సంబంధించినటువంటి సబ్సిడీ సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా చేరేంత ప్రతి ఒక్కరికి చేరేంత వరకు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అదేవిధంగా రేపటి సోమవారం రోజున ఎవరైతే రావాల్సినటువంటి సబ్సిడీ బకాయిలు ఎవరైతే రావాల్సినటువంటి ఉన్నారో వాళ్ళందరూ కూడా రండి. ఖచ్చితంగా కలెక్టర్ గారిని మేమందరం కూడా పోయి ఖచ్చితంగా కలుస్తాం. కలిసి మీ అందరి పక్షాన మాట్లాడి మీ అందరి పక్షాన పోరాటం చేసి మీకు అందరికీ కూడా సబ్సిడీ రుణాలు అందజేసేంత వరకు కూడా మేము వెనుకడుగు వేయమని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వర్కింగ్ ప్రెసిడెంట్ సునీల్ కుమార్ యొక్క ఆధ్వర్యంలో నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా, అలాగే మాజీ అధ్యక్షులు వినోద్ కుమార్ గారు, కార్పొరేటర్ గారు బాబు, తర్వాత చిన్న సుబ్బరాయుడు, మళ్ళా సిటీ అధ్యక్షులు ఎస్సీసెల్ బాబు అండ్ పవన్ గారు, వీళ్ళందరం కలిసి మేము ఒకటే మేము చెప్పగలుగుతున్నాము చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా మీరు ఎప్పుడూ దళిత ద్రోహే, అది మరొకసారి నిరూపించుకున్నారు. ఎందుకంటున్నానంటే బకాయిలు అంటే సబ్సిడీలు ఇవ్వాల్సింది మీకు అందరికీ తెలుసు, కానీ అతను వాళ్ళ యొక్క వర్గీయులకే ఇచ్చుకునేదానికే తప్ప, అంటే పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకునేదానికే తప్ప ఇంకా ఎలాంటి ఎవరికి ఏమీ మేలు చేయడం లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పటికైనా దళితుల్లో ఎవరైనా పుడతారా, ఆడపిల్ల పుడితే ఎలా అనే మాట్లాడే తత్వం గల చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెరచాలి. ఇప్పుడే ప్రజలంతా గమనిస్తున్నారు, ఈ పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వంలో ఎందుకు మేము ఓటేసామా అనేది ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు దయవుంచి ఇప్పటికైనా దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు సబ్సిడీ రుణాలు ఇచ్చి వాళ్ళని కాపాడమని నేను కోరుకుంటున్నాను.